జరుగుతున్న ఎన్నికలు ఈ ఎన్నికల్లో రాజశేఖర రెడ్డి బిడ్డ ఓడిపోయింది అంటే నేరం గెలిచింది అని అర్థం ఇంకొక అంశం జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఇంటర్వ్యూలో ప్రస్తావించిన అంశం రాజశేఖర రెడ్డి గారి పేరును సిబిఐ ఛార్జ్షీట్లో కాంగ్రెస్ పార్టీ చేర్చింది అని పదే పదే చెప్తున్నాము ఇటీవల నాకు తెలిసిన విషయమే ప్రజల ముందు గత కొన్ని రోజులుగా బయట పెడుతున్నాము కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారి పేరును సిబిఐ లో చేర్చలేదు వాస్తవం ఏమిటంటే అసలు రాజశేఖర రెడ్డి గారి పేరు ఎఫ్ఐఆర్లో కూడా లేకపోతే సుధాకర్ రెడ్డి గారు ఎవరైతే ఇప్పుడు ఏఏజీగా ఉన్నారో కొనుగోలు సుధాకర్ రెడ్డి గారు అదే పనిగా రాజశేఖర్ రెడ్డి గారి పేరు కూడా ఈ కేసులో లేకపోతే చార్జ్ షీట్ లో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ కేసులలో నుంచి బయట పట్టడం అసాధ్యము అని సిబిఐ కోర్టులో పిటిషన్ వేశాడు హైకోర్టులో పిటిషన్ వేశాడు సుప్రీం కోర్టులో కూడా పిటిషన్ వేశాడు ఆ మేరకు సిబిఐ రాజశేఖర రెడ్డి గారిని పేరుని చార్జ్ షీట్ లో చేర్చింది తప్ప కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారి పేరును ఛార్జ్ షీట్ లో చేర్చలేదు ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే కొడుకయుండి ఎంత దుర్మార్గం కాకపోతే సొంత తండ్రి పేరుని చార్జ్ షీట్లో చేర్పిస్తాడు చేర్పించిన వ్యక్తిని ఐదు రోజుల్లో ఆరు రోజుల్లోనే ఈయన ముఖ్యమంత్రి అయిన ఆరు రోజుల్లోనే ఏఏజీ పదవిని కట్టబెడతాడు ఇది దుర్మార్గం కాకపోతే ఇది సిగ్గుచేటు కాకపోతే ఏమిటి అని రాజశేఖర రెడ్డి బిడ్డ రాజశేఖర రెడ్డి గారి అభిమానులు అడుగుతున్నారు మీరు స్వార్థం కోసం ఈరోజు రాజశేఖర రెడ్డి గారి పేరుని సీబీఐ చార్జ్ షీట్లో చేర్పించి ఈ దుర్మార్గపు చర్య చేయడమే కాకుండా మళ్ళీ ఆ బుడదని ఇంకొకరి మీద పుయాలని చూస్తున్నారు ఇది సబబు కాదు రాజశేఖర రెడ్డి గారి అభిమానులు అందరికీ మళ్ళీ చెప్తున్నాం రాజశేఖర రెడ్డి గారి పేరును సీబీఐలో చేర్చి సిబిఐ షీట్లో చేర్చింది జగన్మోహన్ రెడ్డి గారి మనిషి జగన్మోహన్ రెడ్డి గారు ఆ మనిషిని పిలిచి ఆరు రోజుల్లోనే ఏఏజీ పదవిని ఇచ్చారు ఇది దుర్మార్గం కాకపోతే ఏమిటో తండ్రి పేరుని షీట్లో చేర్పించడం దుర్మార్గం కాకపోతే ఏమిటో ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ ఆలోచన చేసుకోవాలి ఇంకొక అంశం కూడా ప్రస్తావించారు జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు గారి చేతిలో రిమోట్ కంట్రోల్ కాంగ్రెస్ పార్టీ ఇస్ రిమోట్ కంట్రోల్డ్ బై చంద్రబాబు నాయుడు అన్న స్టేట్మెంట్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారికి రిమోట్ కంట్రోల్